మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
పిల్లలండి మీకు?
పిల్లలు లేరమ్మా. ప్రాబ్లం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. హాస్పిటల్కి రాడు తను, బట్ వేధింపులకు మాత్రం తనే కాకుండా అత్త ఆడపడుచు కూడా వేధింపులకు గురి చేస్తున్నారు. ఏంటి అంటే నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు, బట్ నా చెల్లి అంటే ఇష్టం అతనికి. నాకు తెలియకుండా సమ్ టైమ్స్ నేను సూసైడ్ చేసుకోవాలన్నంత రేంజ్కి వెళ్ళిపోయిందమ్మా నా పరిస్థితి.
అయ్యో! మీరు అసలు హాస్పిటల్‌కి వెళ్ళి మీ వైపున ఎలాంటి సమస్య లేదన్నది క్లియర్ అయిందా?
వెళ్ళాను మేడం.
ఆ!
యాక్చువల్గా ముందుగా చెప్పాలంటే మేము కలిసిందే లేదు మేడం. ఎందుకు అంటే చెల్లి మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఆ సిచ్యువేషన్ అనేది తీసుకురాడు.
ఓకే.
కాదు మేడం.
హ్మ్.
స్టార్టింగ్ నుండి మా బావ బానే చూసుకునేవారు. వాళ్ళ అమ్మ గూడా బానే చూసుకునేది.
హ్మ్.
ఎలాంటి ఇబ్బందులైతే లేవు.
హ్మ్.
మా అక్కే స్టార్టింగ్ నుండి ఏదో ఒకటి, ఏదో ఒకటి అంటా ఉండేది.
నీకేం తెలుసమ్మా, వాళ్ళు మంచిగా చూసుకునేది నీకేం తెలుసు, ఏం చేసినావు నువ్వు?
నువ్వు పిచ్చిదానివై ఇక్కడి దాకా వచ్చినావు.
ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి? ఎంత నీ వయసు?
20 ఇయర్స్.
20 years. మీ అక్కను పెళ్లి చేసుకున్నాడా మీ బావ?
చేసుకున్నాడు.
ఇప్పుడు నిన్నెందుకు చేసుకుంటున్నాడు?
ఆమెకు పిల్లలు కావట్లేరు.
ఆమెకు పిల్లలు కావట్లేదని చెప్పడానికి నువ్వేం మెడికల్ ఎక్స్పర్ట్వా? అసలు నువ్వు వాళ్ళ జీవితంలో ఉండడమే పిచ్చితనం కదా.
హలో,
ఎక్కడున్నారండి?
బయట ఉన్నా, ఏం కాల్ చేసావు?
ఎక్కడికి వెళ్ళారో కనుక్కుందామని చేసి.
ఏ నా వెనుక డిటెక్టివ్లో పెట్టాల్సిందే నువ్వు. డాక్టర్ ఏం చెప్పింది? నీలో ప్రాబ్లం ఉందని చెప్పిందా చెప్పలేదా?
లేదు లేదు, నేను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను, నాలో ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఇక్కడ దాకా హాస్పిటల్కి రాలేదు కాబట్టి ప్రాబ్లం అంతా మీ దగ్గరే ఉంది.
మీ చెల్లికి చెప్పు, నేను పెళ్లి చేసుకుంటాను హాయిగా. ఆ 4 ఎకరాల ల్యాండ్ మనకే.
నువ్వు వేసిన అబండాలు, నువ్వు పెట్టిన వేధింపులు అన్నీ తెలుసు. భరించుకుంటా భరించుకుంటా చచ్చిపోదామన్న స్టేజ్కి తీసుకొచ్చావు.
ఇదిగో అది చచ్చిపో.
కానీ నేను
ఇక్కడ మనము ఈ కేసులోని నువ్వేం చేస్తే అది చేసుకో, పడి ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అతను.
నా కాలు కింద పడుండాలి.
సరిత హస్బెండ్ కానివ్వండి, వైష్ణవి కానివ్వండి, తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే,
ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount. Andro Max advanced male infertility centre.
29 సమర్పించు లీగల్ అడ్వైస్ కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు అడ్వకేట్ వెంకటేశ్వర గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
సరిత అని ఒక అమ్మాయి మనకు మెయిల్ చేశారు.
ఓకే.
ఆ అక్క చెల్లెళ్ళకి సంబంధించిన ఒక చిన్న సమస్య, చిన్న సమస్య అనకూడదేమో, చాలా పెద్ద సమస్య అనే చెప్పాలి బహుశా.
ఓకే. అవును.
మీ సలహా సూచన వారికి అవసరం.
తప్పకుండా.
పెళ్ళైపోయిన అమ్మాయి చెల్లెలు భవిష్యత్తు బాగుండాలి, చెల్లి గనక ఈ పెళ్లి చేసుకుంటే తన జీవితం సర్వనాశనం అయిపోతుంది మేడం, ఖచ్చితంగా మన అడ్వకేట్ వెంకటేశ్వర గారితో నాకు ఒక అడ్వైజ్ ఇప్పించండి అని చెప్పి మన దాకా వచ్చారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే స్టూడియోకి వచ్చి కూర్చుంటామన్నారు.
ఓకే.
అందుకని నేను స్టూడియోకి కూడా పిలిపించేశాను వాళ్ళని.
మంచిదే.
మన ముందు కూర్చుని ఉన్నారు ఇద్దరు కూడా, అక్కా చెల్లి ఇద్దరు వచ్చారు. సరిత నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
ఓకే, చెల్లి పేరు?
వైష్ణవి మేడం.
కోర్టుల దాకా వెళ్లకుండా ఇక్కడ ఎంతవరకు పరిష్కారం చూపించగలరో మాట్లాడతారు. మీ గురించి ఒక్కసారి వివరంగా చెప్పండి.
నా పేరు సరిత అమ్మ.
ఓకే.
మ్యారేజ్ అయ్యి 6 years అవుతుంది.
ఓకే.
నాన్న చిన్నప్పుడే చనిపోయారు.
ఓకే.
అమ్మకి హెల్త్ బాగుండకపోవడంతో అమ్మ ఊర్లోనే ఉంటుంది.
అంటే ఏంటి మీ మదర్‌కి ఏంటి ప్రాబ్లము?
అమ్మకి పెరాలసిస్ వచ్చిందమ్మా.
మీ నాన్నగారు ఎందుకు చనిపోయారు?
నాన్నగారు చిన్నప్పుడే హెల్త్ బాగాలేక చనిపోయారు. ఇంకా అమ్మే మమ్మల్ని చూసుకుంటూ వచ్చింది. ఇప్పుడు నా మ్యారేజ్ అయింది కాబట్టి ఇంకా చెల్లి బాధ్యత అంతా నేను తీసుకున్నాను.
ఇద్దరేనండి సరిత, మీ ఇద్దరేనండి?
ఇద్దరే అమ్మా. నాతో పాటే ఉంటుందమ్మా. నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ వచ్చేసి మార్బుల్ బిజినెస్ చేస్తున్నాడు.
పిల్లలండి మీకు?
పిల్లలు లేరమ్మా. ప్రాబ్లం అక్కడి నుంచే స్టార్ట్ అయింది. బాగానే చూసుకుంటున్నాడు, ఓకేలే బాగానే ఉంది కదా లైఫ్ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక అమ్మాయికి ఉండే కలలు కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఓకే సాగుతున్నాయి అనుకుంటున్న టైంలోనే ఇంకా హస్బెండ్ నుంచి చాలా వేధింపులు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇంటెన్షన్ వేరు, నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు, బట్ నా చెల్లి అంటే ఇష్టం అతనికి.
హ్మ్.
ఆ విషయము నాకు తర్వాత తెలిసింది.
అంటే ఒకటి నాకొక చిన్న డౌట్ ఉంది జయ ఇక్కడ.
అమ్మా
ఇప్పుడు మీ పెళ్ళి అయ్యి ఎంత కాలమైంది?
6 years అవుతుందమ్మా.
6 years అయితుంది. మరి మీ పెళ్లి సమయానికి మీ చెల్లెలు వయసు ఎంతుంటుంది?
15 సంవత్సరాలు ఉంది.
10th class అంటున్నారు కాబట్టి 15 ఏళ్ళు.
అంటే 14, 15 ఏళ్ళు ఉంటుంది.
15.
మరి అతనికి మీ చెల్లెలంటే ఇష్టం ఉండడంలోని కొంచెం సంథింగ్ స్ట్రేంజ్‌గా అనిపిస్తుంది. 14 ఏళ్ల అమ్మాయిని అక్కని పెళ్లి చేసుకొని 14 ఏళ్ల అమ్మాయిని లైక్ చేయడం అన్నది సంథింగ్ స్ట్రేంజ్ ఒకటి నాకొచ్చిన డౌటు. మీ పెళ్లి సమయానికి మీ నాన్నగారు ఉన్నారా?
నాన్నగారు లేరమ్మా.
లేరు.
నాన్నగారు అప్పటికే చనిపోయారు.
సరే.
ఇది పెద్దలు కుదిర్చిన సంబంధం అమ్మా.
మీరు ఓకే.
ఆహా.
మీ మదరే కుదిర్చి చేశారు.
ఎస్ అమ్మా.
అప్పుడు మీ మదర్ హెల్తీగా ఉన్నట్టున్నారు అప్పుడు.
కొంచెం పర్లేదు కొద్దిగా.
సరే. ఓకే. అయితే మరి ఈ 14 ఏళ్ల అమ్మాయిని మీరు మీతో తీసుకొచ్చేసాను అని చెప్పారు బాధ్యతగా.
ఎస్
మరి ఆ అమ్మాయి అంటే ఇష్టం ఉన్నప్పుడు మరి మీరు ఈ అమ్మాయిని మీ ఇంటికి తీసుకొచ్చి ఎలా పెట్టుకున్నారు?
స్టార్టింగ్ చాలా బాగా చూసుకున్నారమ్మా. నా చెల్లిని ఒక సొంత చెల్లె, ఒక బిడ్డలాగా చూసుకున్నారు.
చూసుకున్నారా? చూసుకున్నట్టు నటించారా?
చూసుకున్నారు, నాకు తెలిసి చూసుకున్నారు. బట్ అది నటించారు అనేది నాకు ఇప్పుడు అర్థమైంది.
ఓకే.
హాస్పిటల్కి రాడు తను, బట్ వేధింపులకు మాత్రం తనే కాకుండా అత్త ఆడపడుచు కూడా వేధింపులకు గురి చేస్తున్నారు.
వాళ్ళు కూడా మీతో కలిసి ఉంటారండి?
కలిసే ఉంటారు మా.
ఓకే.
స్టార్టింగ్ ఏంటంటే బాగా చూసుకున్నట్టు నటించారు. బట్ ఇప్పుడు నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంటి అంటే నా చెల్లెల మీద ఉన్న ఇష్టంతో కంప్లీట్గా నన్ను ఒక వంటింటి కుందేలు చేయడమే కాకుండా మానసికంగా శారీరకంగా హింసించి హింసించి నాకు తెలియకుండా సమ్ టైమ్స్ నేను సూసైడ్ చేసుకోవాలన్నంత రేంజ్కి వెళ్ళిపోయిందమ్మా నా పరిస్థితి.
అయ్యో!
ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రావద్దు. అంటే ఇక్కడ ఎట్లా ఉంది అంటే సొసైటీలో పిల్లలు కాలేదు గొడ్రాలుగా క్రియేట్ చేయడమే కాకుండా నా ప్లేస్లో నా సొంత చెల్లెల్ని తీసుకురావడం అనేది అసలు ఒక ఆడది భరించలేని పరిస్థితి అమ్మా ఇది.
ఒక్క నిమిషము సరిత, ఇక్కడ నాకు ఒక 3 డౌట్స్ వచ్చాయి మీరు మాట్లాడుతున్నప్పుడు. ఒకటి ఏంటంటే పిల్లలు కలగలేదు అని చెప్తున్నారు మీరు. పిల్లలు కలగకపోవడానికి ఎవరి వలన ప్రాబ్లం ఉన్నది కూడా తెలుసుకోవాలి. మీ వలన ప్రాబ్లం ఉందా లేదా అతని వలన ప్రాబ్లం ఉందా?
అదేనమ్మా, హాస్పిటల్‌కి కూడా రావట్లేదు.
ఇప్పుడు అతను హాస్పిటల్కి రావట్లేదు అని చెప్పారు, నేను నోటీస్ చేశాను. అతను రాలేదు, అతను పక్కన పెడదాం. మీరు హాస్పిటల్కి వెళ్ళి మీ తరఫున మీరు చెకప్ చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని ఒక రిపోర్ట్ వచ్చిందనుకోండి, అప్పుడు we can draw an inference that అతనిలోనే లోపం ఉంది అని చెప్పేసి స్ట్రిక్ట్గా మనం లీగల్గా వెళ్ళినప్పుడు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు మీ చెల్లెలని అంటే ఇష్టపడుతున్నాడు అని మీరు పదే పదే చెప్తున్నారు. What is that he want from your sister? Me sister వలన ఇష్టం కాబట్టి ఏం కావాలని అని కోరుకుంటున్నాడు? ఏ విధంగా మిమ్మల్ని హింసిస్తున్నాడు? అంటే ఏ విధంగా అంటే కొట్టడము తిట్టడము, నన్ను మెంటలీ అండ్ ఫిజికలీ అబ్యూస్ చేస్తున్నాడు అని అంటే అది విత్ ఇన్ సొసైటీ యాక్సెప్ట్ చేసేటట్టుందా, లీగల్ పారామీటర్స్లో ఉందా లేదా అన్నది మనం ఇక్కడ మాట్లాడాల్సినటువంటి విషయం. సో ఈ డౌట్స్ నాకు క్లారిఫై చేయాలి మీరు.
నన్ను కంప్లీట్గా ఇంట్లో హౌస్ అరెస్ట్ చేసేసాడు.
ఓకే
బయట ప్రపంచానికి వెళ్ళొద్దు.
ఓకే
యాక్చువల్లీ నేను టీచింగ్ ఫీల్డ్ చేసేదాన్ని. నన్ను ఎప్పుడైతే తను ప్లాన్ చేశాడో అప్పటి నుంచి నన్ను ఇంకా బయటకు వెళ్ళనివ్వకుండా చేసేసాడు.
ఓకే.
ఇప్పుడు చెల్లెల్ని కూడా బయటకు తీసుకెళ్ళిపోతాడు. అంటే నేనేమనుకునేదాన్ని, నా చెల్లెలు అంటే తను ఒక సొంత చెల్లెలాగా ఒక బిడ్డలాగా చూసుకుంటున్నాడు కదా అని నమ్మి నేను అలా పంపించాను. చివరికి వచ్చేటప్పటికి ఇలాగ వచ్చింది అనేది నాకు తర్వాత అర్థమైంది. నా దగ్గర ఓపెన్ అయిపోయాడు. ఇంకొకటి ఏంటంటే అమ్మా, నేను నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాను.
ఏమని? ఓ,
ఇది ఎట్లా అంటే అమ్మా అసలు భరించరాని.
మీరు అసలు హాస్పిటల్‌కి వెళ్ళి మీ వైపున ఎలాంటి సమస్య లేదన్నది క్లియర్ అయిందా?
వెళ్ళాను మేడం.
ఆ!
యాక్చువల్గా ముందుగా చెప్పాలంటే మేము కలిసిందే లేదు మేడం.
సో, మీరు హాస్పిటల్‌కి వెళ్ళి చెక్ చేసుకున్నారంటున్నారు. మీ ఇద్దరి మధ్య అసలు ఎలాంటి రిలేషను కంటిన్యూ అవ్వట్లేదు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉండే రిలేషన్ లేదంటున్నారా?
చాలా తక్కువ అమ్మా. ఎందుకు అంటే చెల్లి మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఆ సిచ్యువేషన్ అనేది తీసుకురాడు.
ఓకే.
మళ్ళీ పైకి చూస్తే మాత్రం నటన.
నా చెల్లి చూస్తే మా అక్క బావ ఎంత హ్యాపీగా ఉన్నారో అని అనుకునే టైప్లో బిహేవ్ చేయడం ఇంట్లో.
ఎలాంటి మనుషులు ఉన్నారమ్మా బయట.
అంటే సమాజంలో అన్ని రకాల మనుషులు ఉంటారు కాబట్టి వాటికి తగ్గ ఆ సమస్యలకు తగ్గ చట్టాలు కూడా ఉంటా ఉంటాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవును.
సో ఇక్కడ మనం సరితదైతే విన్నాం వర్షన్. ఓకే, ఆమె బాధని, ఆమె రైట్ని, ఆమె హక్కుని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆమె తప్పిస్తుంది, దాంట్లో ఏమాత్రం కూడా తప్పు లేదు. She in safe place in fact.
Yes yes.
ఇప్పుడు మనము చెల్లెలు ఏమనుకుంటుంది, వైష్ణవి ఏమనుకుంటుంది అన్నది ఒకసారి మనము మీరు కనుక్కుంటే.
అసలు తన ఎస్ వైష్ణవి, ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సిన సమయం అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఏంటి పరిస్థితి ఏంటి ఇప్పుడు? అక్క చెప్తా ఉంది నీ మీద కన్నేసి అతను అక్కని అవాయిడ్ చేస్తున్నాడు అనేసి, నువ్వేమంటావు దానికి?
నేను ఇంటర్ చదువుతున్నప్పుడు మా బావ కానీ, వాళ్ళ అమ్మ వాళ్ళు గానీ నన్ను యాక్సెప్ట్ చేశారు. ఇంట్లో ఉంచుకొని చదివిపిద్దాము అని జెప్పేసి. సో, మా అమ్మ హెల్త్ బాలేదు కాబట్టి నేను కూడా ఓకే అని జెప్పాను.
వచ్చి అక్క దగ్గరుండి చదువుకుంటున్నావు, బాగుంది.
చదువుతున్నా. అది ఏది కావాలన్నా నాకిచ్చేవారు తను.
ఓకే.
సో, అట్లా అట్లా నాకు గూడా అరే! నాన్న లేకున్నా అలా చూసుకుంటున్నాడు గదా! మా అక్క గూడా నన్ను చూసుకునేదనమాట.
బావతో పాటు మీ అత్తయ్య అంటే బావ వాళ్ళ అమ్మ గాని వాళ్ళ అమ్మాయి గాని అందరూ నీతో బానే ఉంటారు.
హ్మ్. ఆ! అందరూ బానే ఉండేది. మా అక్క గూడా బానే ఉండేది.
ఓకే.
మా బావ గూడా ఏది కావాలన్నా తనిచ్చేవాడు.
మీ అక్క కాబట్టి అదే.
నాకింకా ఏవి కావాలన్నా తనతో పాటు తీసుకెళ్ళి ప్రతీదీ తీసుకొచ్చి ఇచ్చేవారు. అది కాస్త ఏమైందంటే కొంచెం కొంచెంగా మా అక్కకి పిల్లలు కావట్లేదు అని జెప్పేసి అక్కడ స్టార్ట్ జేశారు. అది ప్రాబ్లమ్ ఏంటో నాకు గూడా తెలీదు. అయితే నేను ఇట్లా వేరే మ్యారేజ్ చేసుకుంటాను, చేసుకుంటాను అని జెప్పేసి అంటుంటే ఆ!
నీతో చెప్పేవారా మాట?
చెప్పేవారు. అంటుంటే ఆ టైంలో నాకు గూడా అనిపిచ్చింది. నన్ను చిన్నప్పటి నుండి ఇలా చూసుకుంటున్నారు గదా! బయటికెందుకెళ్ళడము? మా అక్కకి పిల్లలు కావట్లేదు. ఇద్దరి అక్క సిస్టర్స్‌మే కదా! సో, ఆ పిల్లల్ని ఇద్దరం చూసుకోవచ్చు కదా! అనేది నా ఆలోచన అన్నమాట.
ఇది మీ ప్రపోజలా లేకపోతే అతని ప్రపోజలా?
ఎస్, అతని ప్రపోజలా?
అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకుంటా, చేసుకుంటా అనేసి
ఆ సెకండ్ మ్యారేజ్
అది ఓకే.
అన్నాడు.
చేసుకుంటా అన్నది మీరే కానక్కర్లేదు, మీరు చెప్పారా లేకపోతే అతను మిమ్మల్ని అడిగాడా అన్నది మాకు కావాలి.
అంటే తను అహా!
స్ట్రైట్ క్వశ్చన్ అంతే.
మిమ్మల్ని
తను అనే దాంట్లో నా మీద ఇష్టం ఉంది అనేది నాకు అర్థమయ్యింది.
కాదమ్మా, నిన్ను మీ బావ నీ దగ్గర ప్రపోజ్ చేశాడా? అతను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్న విషయం క్లియర్ గా నీతో చెప్పాడా?
అంటే తను మీ అక్కకి పిల్లలు కావట్లేదు. నేను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాను, చేసుకుంటాను అని కొన్ని రోజులుగా అని, ఆ తర్వాత నన్ను డైరెక్ట్‌గా అడిగాడు.
పెళ్లి చేసుకుందామని.
ఆ!
అడిగితే నువ్వెట్లా వింటావమ్మా? సొంత అక్క కదా.
ఇప్పుడు అహా!
నా ప్లేస్లోకి బయట నుంచి వేరే అమ్మాయి వస్తేనే యాక్సెప్ట్ చేయను, నువ్వు వస్తే ఎట్లా యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావు నువ్వు?
కాదు మేడం.
నా ప్లేస్లో నువ్వు ఉంటే నీకు అర్థమవుతుంది కదా నేను ఎంత బాధ అనుభవిస్తున్నాను అనేసి.
కాదక్కా. తను అడిగింది నీకు పిల్లలు కావట్లేదనే తనక్కడ నిన్ను ఎక్స్‌పోజ్ చేశాడు.
ఏం మాట్లాడుతున్నావు?
నీకు కావట్లేదు. కాలేనప్పుడు నన్ను చిన్నప్పటి నుండి బానే చూసుకుంటున్నాడు కదా మేడం.
పిల్లలు కావట్లేదు అంటే దాని వెనకాల రీజన్ తెలుసా నీకు?
చూసుకున్నప్పుడు నేను ఆ ప్లేస్‌కెళ్ళడంలో తప్పేముంది?
నీకెక్కడ తప్పుగా అనిపించలేదా మీ బావ అలా మాట్లాడుతుంటే?
నాకు ఏ రోజు తప్పుగా అనిపించలేదు.
దానికి ఏం తెలుసు మేడం? నన్ను పెట్టే బాధలు దానికి ఏం తెలుసు మేడం? దాని దగ్గర అన్ని నటించడమే. బాధలు పడేది నేను కదా ప్రత్యక్షంగా.
అన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటది మేడం, ఈమెకేం తెలియదు.
అది పిచ్చిది మేడం, దాన్ని అర్థం చేసుకోవట్లేదు. అక్క అంటే తల్లి కంటే ఎక్కువ, దాన్ని ఎట్లా చూసినా దానికి తెలుసు. అది అమాయకురాలు మేడం, దానికి తెలీదు. దాన్ని ఆట బొమ్మను చేసి ఆడిస్తున్నాడు.
కాదు మేడం, ఈ రోజు
అదే నా బాధ అంతా. దాని జీవితం చక్క పెట్టడానికే ఇప్పుడు మీ దాకా తీసుకొచ్చింది. నాలాగా ఇంకొక ఆడ దాన్ని బ్రతుకు ఖరాబ్ అవ్వద్దు అన్న ఇంటెన్షన్ తోటి. బట్ దానికి అర్థం అవ్వట్లేదు మేడం.
ఏం వైష్ణవి అక్క ఏం చెప్తుంది?
ఆహా తెలీదు తెలీదు అని అంటుంది కదా మేడం. ఏదన్నా కావాలి అన్నప్పుడు తనతో ఎందుకు పంపించింది? ఆ రోజు తెలీదా తన భర్త గురించి?
అంటే అతనితో బయటికి ఎందుకు పంపించింది అంటావా?
ప్రతిదానికి ఇది తీసుకురాపో అది తీసుకురాపో, నీకు అవసరమైన నేను కాదు బావతో అడుగు.
చెల్లి అంటే ఒక బిడ్డతో సమానం. అదే నేను ఫస్ట్ నుంచి దాన్ని చూసింది.
అంతేగాని వేరే కోణంలో తను ఆలోచించలేదు.
కాదు మేడం, స్టార్టింగ్ నుండి మా బావ బాగానే చూసుకునేవారు, వాళ్ళ అమ్మ కూడా బాగానే చూసుకునేది, ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. మా అక్కే స్టార్టింగ్ నుండి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటా ఉండేది.
నీకేం తెలుసమ్మా, వాళ్ళు మంచిగా చూసుకునేది నీకేం తెలుసు? ఏం చూసినావు నువ్వు?
నువ్వు పిచ్చిదానివై ఇక్కడ దాకా వచ్చినావు.
ఇప్పుడు నాలుగు గోడల మధ్య జరిగేది నీకు తెలియదు కదా వైష్ణవి, అది అక్క అనేది.
నాలుగు గోడల మధ్యలో టార్చర్ పెట్టేటోడు బయట కూడా పెట్టాలి కదా మేడం. బయట పెట్టట్లేదు అంటే నువ్వంటే ఇష్టం ఉండే కదా.
బయట ఎట్లా పెడతారు మేడం? బయట ఎట్లా పెడతారు మేడం?
ఇంట్లో వాళ్ళందరూ మంచివారే కదా మేడం.
అత్త కొట్టడము, ఆడపడుచు కొట్టడము, నానా రకాల వేధింపులు, ఇష్టమైన మాటలు, ఆ బూతులు వింటుంటే అసలు చచ్చిపోవాలనిపిస్తుంది మేడం.
మళ్ళీ ఎవరు కొట్టారు మేడం? ఎవరు కొట్టారు? ఏవి అనరు మేడం.
ఆ రకంగా ఉంటుంది మేడం.
అంతా ఈమె పిచ్చితనం, మొండితనం అంతే.
భర్త, అత్త, ఆడపడుచు, ఈ ముగ్గురు వేధింపులకు అసలు నేను ఎట్లా మనిషిని అయితే మేడం, నేను ఎట్లా బతుకుతా?
ముగ్గురు అంతేనా?
ముగ్గురు మేడం ఘోరంగా మేడం.
ముగ్గురు చాలా మంచి.
ఎంత హింసిస్తారంటే సమాజంలో ఇలాంటి మనుషులు ఇంకా ఉండరు అన్నంత రేంజ్ లో హింసిస్తారు మేడం వాళ్ళు.
ఈమెకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆమెకు ప్లేట్లు అన్నం పెట్టి కూడా తీసుకొచ్చి ఇస్తుంది. అట్లాంటప్పుడు ఆమె
ఎవరు ఇస్తారు? మీ
అది నటన
వాళ్ళ అత్తయ్య ఇస్తుంది.
అత్తయ్య ఇస్తారా?
మేడం, అంత నటన మేడం.
అది చెడ్డది అని ఎట్లా అంటారు మేడం మీరు కూడా?
కాదు మేడం, అంత నటన.
ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి? ఎంత నీ వయసు?
20 years
20 years. మీ అక్కను పెళ్లి చేసుకున్నాడా మీ బావ?
చేసుకున్నాడు.
చేసుకుని ఇప్పుడు నిన్ను చేసుకోవాలనుకుంటున్నాడు కదా.
అవును అవును.
రేపు నిన్ను చేసుకున్న తర్వాత ఇంకొక పుల్లమ్మ వస్తుంది, దాన్ని చేసుకోవాలనుకుంటాడు.
అది అర్థం అవ్వట్లేదు.
అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు నువ్వు ఇదే విధంగా మాట్లాడుతావు, అప్పుడు నువ్వు పిచ్చిదానివా?
ఎందుకు చేసుకుంటారు మేడం? ఎందుకు చేసుకుంటారు మేడం?
ఇప్పుడు నిన్నెందుకు చేసుకుంటున్నాడు? సమాధానం చెప్పు.
ఆమెకు పిల్లలు కావట్లేదు,
ఆమెకు పిల్లలు కావట్లేదని చెప్పడానికి నువ్వేం మెడికల్ ఎక్స్పర్ట్వా? ఎలా డెసిషన్ తీసుకున్నావు అమ్మాయికి పిల్లలు కాదని?
ఆమె కావట్లేదు అని చెప్పేసి
అంటే మీ బావ ఏది చెప్తే నువ్వు అది నమ్ముతావు, కానీ మీ అక్క చెప్పింది నువ్వు నమ్మవు.
అంతే కదా మేడం. ఆమె పిచ్చిది,
ఆమె పిచ్చిది, నువ్వు చాలా తెలివైందని.
నువ్వు చాలా తెలివైన దానివి.
ప్రతిదీ అనుమాన పడుతుంది. మంచి మాట్లాడినా అనుమాన పడుతుంది, ఏం చేసినా అనుమాన పడుతుంది.
అసలు నువ్వు వాళ్ళ జీవితంలో ఉండడమే పిచ్చితనం కదా.
నాకెందుకు పిచ్చి అవుతుంది మేడం?
ఎందుకు ఉండాలి నువ్వు?
మా అక్కకి తెలియాలి కదా, మా చెల్లి బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆమె కదా తీసుకొచ్చింది.
నువ్వు ఎవరు వాళ్ళ జీవితంలో ఉండడానికి? అంటే నువ్వు మీ అక్కని, నిన్ను పెంచినటువంటి అక్కని పిచ్చిదాని అంటావు.
తీసుకొచ్చింది అంటే బావను పెళ్లి చేసుకోమని తీసుకొచ్చిందా వైష్ణవి?
చెల్లికి ఒక బంగారు భవిష్యత్తు ఇద్దామని తీసుకొస్తే ఇది మేడం తను
రాలేదు కదా మేడం.
అసలు అతని క్యారెక్టర్ ఏంటమ్మా ఒకసారి చెప్పు.
అర్థం చేసుకుంది.
అంటే ఇప్పుడు మీకు నాలుగు గోడల మధ్య జరిగేది ఆ పిల్లకి తెలీదు, సమాజానికి తెలీదు.
ఈ బాధలలో మేడం నేను ఏ రేంజ్కి వెళ్ళిపోతున్నానంటే ఇంకా చచ్చిపోతే అయిపోతుంది, ఇంకా వద్దు అనుకుంటున్నాను.
అయ్యో,
ఎందుకంటే చెల్లెలు అమాయకురాలు మేడం. నేను తీసుకొచ్చిన పర్పస్ ఏంటంటే చెల్లెని ఒక ఇంటి దాన్ని చేయాలి, నా బాధ్యతను నిర్వర్తించాలి ఇవ్వాలని.
ఒక మంచి జీవితం ఇవ్వాలని తనకి.
చాలాసార్లు చచ్చిపోవాలని కూడా అనిపించింది మేడం.
అయ్యయ్యో, అట్లా అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదమ్మా. కాదు సరిత, అంత బాధ ఎందుకు పడుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళు పెట్టే హింస అంత ఘోరంగా ఉంటుంది మేడం. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను చచ్చిపోతే నా చెల్లెలు అనాథ అయిపోతుంది అన్న ఒక బాధ ఇక్కడ దాకా తీసుకొచ్చింది మేడం. ఎందుకంటే నా బతుకు ఎలాగో ఇట్లా అయిపోయింది, కనీసం దాని జీవితం అన్నా మంచిగా వెళ్ళాలనేది ఇంటెన్షన్ తోటి.
నేనైతే ఒక కన్క్లూషన్కి నిజానికి వచ్చేసాను.
ఓకే,
ఏమనంటే చెల్లెలు మాత్రం చాలా immatured, at the same time చాలా సెల్ఫిష్ కూడా. తన గురించి ఆలోచిస్తుంది కానీ తల్లిలాగా తన బాధ్యతను స్వీకరించినటువంటి అక్క గురించి ఏమాత్రం కూడా ఆలోచించకపోవడం చాలా దురదృష్టం. ఇటువంటి క్యారెక్టర్స్ కూడా సమాజంలో ఉంటారు అన్నది మనకి ఈ కేసులోని మనకు అర్థమవుతుంది. ఆ అమ్మాయి అసలు వాస్తవాన్ని తెలుసుకొని ఒక చెల్లెలుగా తన బాధ్యత ఏంటి, తను ఏ విధంగా అక్కకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, అక్క యొక్క హక్కుల్ని కాపాడాలి అన్న దిశలోనే ఆలోచించేటట్టుగా మనము కౌన్సిలింగ్ చెయ్యాలి. అక్కనే పిచ్చిది అంటుంది, లోపల ఏం జరిగేది అన్నది తను యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదు, వినడానికి సిద్ధంగా లేదు.
అసలు సమస్య ఏంటో ఇప్పుడు చదువుకున్న పిల్ల అయ్యి ఉండి కాదమ్మా, సమస్య ఎక్కడుంది, అసలు ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, ఇద్దరు చూపించుకోవాలి, నిజంగా సమస్య ఉందా, దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా, అటువైపు ఎందుకు ఆలోచించట్లేదు వైష్ణవి నువ్వు?
ఎస్, ఎగ్జాక్ట్లీ.
అంటే నీకు కూడా ఇష్టం మీ బావంటే, అంతేగా?
ఇష్టమే, నన్ను చిన్నప్పటి నుండి బాగానే చూసుకున్నాడు కాబట్టి నాకు కూడా ఇష్టమే.
బావతో మాట్లాడండి అసలు ఒకసారి. అంటే అతను ఏమంటాడో, ఆయన
అసలు బాగానే చూసుకోవటం ఏంటి?
ఇది పిచ్చిదయ్యి ఇందాక వచ్చింది మేడం, అది ఇంట్లో సాల్వ్
నేచర్
ఇది అమాయకురాలై ఆ భ్రమలో ఉంది మేడం.
అవ్వాల్సిన ప్రాబ్లం ఇక్కడ దాకా వచ్చింది అంతే.
థర్డ్ పర్సన్గా వాళ్ళ జీవితాల్లో ప్రవేశించి నేను అక్కడ కూర్చుంటాను అంటే that is not proper.
Yes అమ్మా,
ఇటు సమాజం కానివ్వండి, ఇటు చట్టం కానివ్వండి యాక్సెప్ట్ చేయదు. కనుక ఫస్ట్ మీరు అతనితోనే మాట్లాడిపించండి.
అతనితో మాట్లాడిద్దామమ్మా.
షూర్ అమ్మా, ఓకే అమ్మా, కాల్ చేస్తాను.
సరిత, ఒక్కసారి నువ్వు కాల్ చేయమ్మా, మేమెవ్వరూ లేనట్టుగా నువ్వు ఒక్కదానివే మాట్లాడుతున్నట్టుగా ఒక్కసారి మాట్లాడు, అతని నిజ స్వరూపం ఏంటో అందరికీ తెలుస్తుంది.
ఓకే ఓకే అమ్మా, తప్పకుండా. ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి కూడా అదే రీజను చేస్తానమ్మా.
చెయ్యమ్మా.
నన్ను బ్యాట్ చేయడానికే ఇక్కడికి తీసుకొచ్చావా అక్క? షాపింగ్ అని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టావు, నిన్ను ఇక్కడ ఒక మెంటల్ హాస్పిటల్లో వేయాల్సింది.
నువ్వు ఇక్కడ రావడం ఏదో రాంగ్ ప్లేస్కి రాలేదు.
నన్ను బ్యాట్ చేయడానికే తీసుకొస్తుంది కదా మేడం, నన్ను
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పిచ్చోళ్ళు మెంటలోళ్ళు కాదు,
సొంత చెల్లెల్ని
బ్యాట్ చేయడానికే
అర్థమైందా?
ఎప్పుడూ బ్యాడ్
కదా.
నువ్వు ఒక్క విషయం
చేయొద్దు మేడం.
ఎవరిని బ్యాడ్ చేయట్లేదమ్మా,
గుర్తుపెట్టుకుంటున్నావు, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మీ అక్క నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది నిన్ను బ్యాట్ చేయడానికి కాదు, నీ జీవితాన్ని సరి చేయడానికి.
సరి చేయటానికి. ఫోన్ చేతాను, అట్లాగే మాట్లాడుతుంది కానీ నువ్వు కాల్ చేయి.
తప్పకుండా మేడం.
హలో,
ఎక్కడున్నారండి?
బయట ఉన్నా. ఏం కాల్ చేసావు?
అదే ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్ళారో కనుక్కుందామని చేశాను ఊరికనే.
ఏ నా వెనక డిటెక్టివ్ లో పెట్టాల్సిందే నువ్వు.
అది మీరు కదా చేయాల్సింది, నేనెందుకు చేస్తాను? నేను క్యాజువల్గా చేశాను, మీరు ఎక్కడికి వెళ్ళారు అని.
ఏదో వచ్చి బయటకు వచ్చా నేను, దానికి మాటి మాటి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడగాల?
ఇప్పుడే చేశానండి నేను కాల్, జస్ట్ వన్ టైమే.
సర్లే, ఏంటి వైష్ణవ్ ఎక్కడ?
వైష్ణవ్ నాతోనే ఉంది, షాపింగ్కి వచ్చాము.
ఎందుకు తీసుకెళ్ళావు? నేను తీసుకెళ్తా అన్నానుగా.
నా చెల్లెని నేను తీసుకురాకూడదా షాపింగ్కి?
నువ్వు తీసుకెళ్లేదేంటే, నేను తీసుకెళ్తా దాన్ని.
ఇన్ని రోజులు తీసుకెళ్ళింది సరిపోయింది, చాలు, నేను తీసుకొస్తాను ఇంకా చెల్లెని.
నువ్వు ఎందుకు తీసుకెళ్ళావు? ఏం అవసరం నీకు?
ఇన్ని రోజులు తీసుకెళ్ళి సరిపోయింది, తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇక్కడ దాకా తీసుకొచ్చారు కదా మీరు.
ఏం చేశాను?
ఏం చేయాలో అన్ని చేసిరు. నాకు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో నాకు తెలుసు. నన్ను ఎన్ని రకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారో నాకు తెలుసు.
ఏం ప్రాబ్లం క్రియేట్ ఏం ప్రాబ్లం చేశాను నేను నీకు?
నా సొంత చెల్లెల్ని నా ప్లేస్లో తీసుకొస్తానంటే నేను ఎట్లా ఊరుకుంటాను అనుకుంటున్నావు? నేను ఎట్లా భరిస్తాను అనుకుంటున్నావు నువ్వు?
మరి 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 నువ్వు ఒక్క బాబుని ఇవ్వలేకపోతున్నావు.
అది లోపం నీలో ఉంది.
బాబో పాపో, నీ కడుపున ఒక్క పిండం పడలేదే.
లేదు లేదు, లోపం నీలో ఉంది. మీరు హాస్పిటల్కి రారు కదా మరి. నేను ఒక్కదాన్ని ఏం చేస్తాను?
నాలో లోపం ఎందుకు ఉంటది? మొగాని నేను ఇక్కడ, మొగాని ఇక్కడ.
మగవాళ్ళకైతే ఉండదా ప్రాబ్లమ్స్? ఉండవా? ఆడవాళ్ళు ఒకటేనా ప్రాబ్లమ్స్ భరించేది?
మొగోడికి ఏం ప్రాబ్లం ఉంటది? ప్రాబ్లం మొత్తం నీలో ఉంది, నీలో ఉంది.
లేదు లేదు
డాక్టర్ ఏం చెప్పింది? నీలో ప్రాబ్లం ఉందని చెప్పిందా చెప్పలేదా?
లేదు లేదు, నేను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను, నాలో ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఇక్కడ దాకా హాస్పిటల్కి రాలేదు కాబట్టి ప్రాబ్లం అంతా మీ దగ్గరే ఉంది. వింటున్నారా?
నాకేం వింటున్నా వింటున్నా.
ఏం ఏం మిస్టేక్ మీది కాబట్టి సైలెంట్ అయ్యారా?
ఇదిగో నీతో
ఏమనుకుంటున్నారు మీరు?
మాట్లాడేది నాకు అవసరం, అనవసరం నీతో.
ఎవరితో మాట్లాడతారు మరి?
వైష్ణవికి
లేదు, వైష్ణవ్తో మాట్లాడించాను నేను, సరిపోయింది. ఇన్ని రోజులు ఒక ఫాదరు ఒక బ్రదర్ అనుకొని పంపించాను, కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి మీరు దాన్ని నా ప్లేస్లోకి కూర్చోబెడతానంటే ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? ఒక ఆడది ఎంత భర్త అంటే సర్వస్వం అనుకొని అన్నీ వదిలిపెట్టుకొని వచ్చిన ఆడదాన్ని ఉసురు పోసుకుందాం అనుకుంటున్నారా? నేను ఎన్ని రకాల క్షోభ అనుభవిస్తున్నానో నాకు తెలుసు.
ఇదిగో ఇదిగో సరిత, ఏ ఏ నేను ఒక మాట చెప్తాను చూడు, ఒక మాట విను.
నువ్వు పెట్టే నరక యాతన ఆల్రెడీ భరిస్తున్నా.
మూసుకొని పడి ఉంటావా?
లేదు, పడి ఉండే రకం కాదు నేను.
మూసుకొని పడి ఉండు.
ఇన్ని రోజులు పడ్డాను, వంటింటి కుందేలు చేసావు, అన్ని రకాల భరించాను.
ఇదిగో ఇదిగో ఇంకొక మాట చెప్తానే, ఇంకొక మాట. మూసుకొని నువ్వు మీ చెల్లికి చెప్పు, నేను పెళ్లి చేసుకుంటాను హాయిగా.
వింటున్నావా?
ఆ 4 ఎకరాల ల్యాండ్ మనకే,
నువ్వు ఫస్ట్ నుంచి నీ ప్లానింగ్ అంతా అదే అనేది నాకు అర్థమైంది.
సరేనా? ఇదిగో
కానీ ఇక్కడ నేనున్నాను, నా చెల్లెలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసమే నేనున్నాను.
నా
నా జీవితం ఎలాగో ఖరాబ్ అయిపోయింది, కనీసం నా చెల్లి బతుకన్నా కాపాడుకుంటాను నేను. దానికి తల్లిని, అది అమాయకురాలు.
వస్తాయి. నేను ఇద్దరిని పెళ్లి చేసుకుంటానే, ఇద్దరు నా దగ్గరే ఉంటారు, సరేనా?
ఏమనుకుంటున్నావు? 100 మందిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
నువ్వు పెద్ద సంసారివా? నువ్వు పెద్ద సంసారివా?
ఏం చెప్తున్నావు?
స్కూల్లో నీ రాసలీలలు చూశానులే.
చూపించు, దమ్ము ఉంటే ఎవిడెన్స్ చూపించు.
స్కూల్లో మీ మాస్టర్ స్కూల్లో మీ హెడ్ మాస్టర్తో నువ్వు తిరిగింది నేను చూసా.
అభాండం వేయడం కాదు చాలు. ఇలాంటి అభాండాలు ఎన్నిసార్లు వేసావు తెలీదు అనుకుంటున్నావా?
సినిమా థియేటర్ లో కూర్చొని తినింది నేను చూసా.
ఎక్కడ నేను చెల్లెల్ని కానివ్వకుండా చేస్తానని చెప్పేసి నువ్వు వేసిన అబండాలు, నువ్వు పెట్టిన వేధింపులు అన్నీ తెలుసు.
చూసినందుకే
భరించుకుంటా భరించుకుంటా చచ్చిపోదామన్న స్టేజ్కి తీసుకొచ్చావు.
ఇదిగో
కానీ నేను
చచ్చిపో
చచ్చిపోను. నా చెల్లెల్ని కాపాడుకునేంత వరకు నేను చచ్చిపోను.
చచ్చిపో చచ్చిపో.
నువ్వేంటి అనేది నేను నీ నిజ స్వరూపం నా చెల్లెలికి చూపిస్తా.
నువ్వు చచ్చిపోతే నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుని, హాయిగా ల్యాండ్ మొత్తం నేనే తీసుకొని కూర్చుంటా.
ఆహా, ఉంటా, తీసుకుంటావు తీసుకుంటావు, కానిస్తా నేను, అది కానిస్తా. ఏమనుకుంటున్నాను? నన్ను ఎన్ని రకాల బాధలు పెడుతున్నావు, నేను ఎన్ని రకాల నిద్రలేని రాత్రులు అనుభవిస్తున్నానో నాకు తెలుసు.
ఏం బాధ పెట్టానే నేను నీకు? ఏం బాధ పెట్టా చెప్పు.
మాటల్లో చెప్పేది కాదులే, నువ్వు పెట్టేది ఏదో నాకు తెలుసు. నేను ఎన్ని రకాలు అనుభవిస్తున్నానో నాకు తెలుసు.
ఇదిగో నాది మొదటి నుంచి, నాకు మొదటి నుంచి ఇదే ఉంది. వైష్ణు పెళ్లి చేసుకుంటే మిగతా ఆస్తి మొత్తం కలిసి వస్తుందని నాకు అది మొదటి నుంచి అదే ఉంది.
లేదు, ఛాన్సే లేదు, లేదు, ఛాన్సే లేదు. నువ్వు ముప్పు తిప్పలు పడి మూడు చెరువులు నీళ్ళు తాగినా నేను కానివ్వను.
నువ్వేమో నన్ను ముందు పోనివ్వటం లేదు.
నువ్వేం చేసుకుంటావో చేసుకో, అసలు ఛాన్సే లేదు, ఇవ్వను నేను. నా ప్లేస్లోకి ఇంకొక ఆడది వస్తేనే నేను ఒప్పుకోను. అలాంటి నా చెల్లెలు వస్తే ఒప్పుకుంటాను అనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు? నీకు అస్సలు ఛాన్స్ లేదు. ఏం చేసుకుంటావో చేసుకో. మీ అమ్మ, మీ చెల్లెలు నువ్వు పెట్టిన బాధలకి నేను ఎన్ని రకాల క్షోభ అనుభవించినో నాకు తెలుసు. నన్ను స్కూల్కి వెళ్ళనీయకుండా కూడా చేశారు. మానసికంగా
అవునే అవునే చేస్తాం. చెప్పు, ఇంకేం చెప్పాలనుకోండి.
ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? ఏం రైట్స్ ఉన్నాయి నీకు? ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తామంటే నిన్ను కొడతాం, తిడతాం, ఏమైనా చేస్తా నిన్ను.
ఎందుకు కొడతారు? ఏం తప్పు చేశానని కొడతారు?
ఏమనుకుంటున్నావు? ఇదిగో నువ్వు ఉండాలంటే, ఇదిగో నా మాట విను.
నువ్వు కంప్లీట్లీ రాంగ్ ఆలోచించుకుంటూ నా చెల్లెల్ని
నువ్వు ఉండాలంటే ఉండు, పోవాలంటే పో.
నేను ఉండడమా ఉండకపోవడమా చెప్తా నీకు. నేను
నేను మాత్రం నీ చెల్లిని పెళ్లి చేసుకుంటాను.
చేసుకుంటా అంటే నేను పడ్డ బాధలు నా చెల్లి కూడా పెడదామనేది.
ఇదిగో అది దానికి నువ్వేం మాట్లాడుతున్నావే? నేను దాంతో మాట్లాడుకున్నా,
ఆహా,
మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం. నువ్వు ఉంటే ఉండు.
నీ గురించి తెలియదురా దానికి. అది మబ్బులో ఉంది.
ఏం చెప్తావే నువ్వు? ఏం చెప్తావే?
అది అమాయకురాలు, అదే అమాయకురాలు రా.
దానికి అన్ని నేను చెప్పుకున్నాను. నీ చెల్లెలకి అన్ని నేను చెప్పుకున్నాను.
నాకు నీకు తెలియదురా, నీ నిజ స్వరూపం తెలియదు. నువ్వు ఎన్ని రకాల క్షోభలు పెట్టావో నాకు తెలుసు.
అవునే, కొడతాను, తిడతాను, నిద్రపోనివ్వను.
ఎందుకు కొడతావు? ఏం రైట్స్ ఉన్నాయి నీకు?
ఇదిగో ఏం రైస్ ఉన్నాయంటే నేను చెప్పినట్టు వినాలి నువ్వు.
ఏం రైట్స్ ఉన్నాయి నీకు? ఎందుకు కొడతావు? పెళ్లి చేసుకున్నంత మాత్రాన కొట్టడమా?
నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
వినను.
కుక్కలా పడి ఉండాలి నా దగ్గర, నా కాళ్ళ దగ్గర కుక్కలా పడి ఉండాలి నువ్వు.
అన్నీ చేశాను, కానీ నీ మనసులో వేరే ఉద్దేశం పెట్టుకొని ఇంత దాకా తీసుకొచ్చావు. కానీ నేను పడ్డ బాధ మాత్రం నా చెల్లెకు పడదు. నేను ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటున్నాను.
సరే ఇదిగో
నీ గతి కోర్టులో చూసుకుంటా నేను. ఇంకా
ఇదిగో ఒక్కటే నా ఇంటెన్షన్ ఏం తెలుసా? నీ చెల్లెని పెళ్లి చేసుకోవడం.
ఏ నన్ను కొట్టినట్టు నా చెల్లెని కొడదాం అనుకుంటున్నావా?
నీ
ఏం చేసుకుంటావో చేసుకో.
ఏం చేస్తావే?
మనం ఇంకా నెక్స్ట్ కోర్టులో కలుస్తున్నాం.
ఏం చేస్తావు? అది నా మాట వింటది, అది నా మాట వింటది.
సరే సరే, మంచిది, చూసుకుందాం, కోర్టులో చూసుకుందాం.
చూసుకుందాం చూసుకుందాం చూసుకుందాం.
రెడీగా ఉండురా, నీ సంగతి ఏందో తేలుస్తా, రెడీగా ఉండు.
కోర్టు దాకా ఎందుకే? కోర్టు దాకా ఎందుకే? సాయంత్రం ఇంటికి వస్తాగా.
వస్తా, నేను ఇంటికి వస్తాను కదా. నేను నా చెల్లి ఇంకా నీకు జీవితంలో కనిపించము, కోర్టులో కలుద్దాం.
నువ్వు వెళ్తే ఎల్లే, నువ్వు వెళ్తే ఎల్లు. నీ చెల్లిని వదిలే. నీ చెల్లిని అన్ని నేర్పిస్తున్నావేమో నువ్వు అక్కడ.
ఇది మేడం.
ఏంటమ్మా ఇతను, మీరు విన్నారు కదా,
ఇక్కడ మనము ఈ కేసులోని నువ్వు ఏం చేస్తే అది చేసుకో, పడి ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అతను.
నా కాలు కింద పడి ఉండాలి
సరిత ఏం చేయలేదు. ఎందుకు ఏం చేయలేదంటే తండ్రి లేడు, రెండోది ఉన్నటువంటి తల్లి పారాలిటిక్ పేషెంట్, పుట్టింటికి వెళ్ళి ఉండేటటువంటి పరిస్థితి లేదు.
అవకాశం లేదు పాపం.
చెల్లెల మీద కన్నేసినటువంటి భర్తను ఏమీ చేయలేనటువంటి చాతకానితనం ఒక వంకైతే, ఏ చెల్లెలైతే తను కాపాడాలని అనుకుంటుందో ఆ చెల్లెలే తిరగబడేటటువంటి పరిస్థితి. వైష్ణవి ఒక పిచ్చిది, ఆమె ఉపయోగించినటువంటి పదం ఈరోజు ఆమెకే వర్తిస్తుంది. టెంప్టేషన్స్ కి లోనయ్యేటటువంటి అమాయకురాలు.
మళ్ళీ అక్కడ తను ఏదో త్యాగం చేస్తున్నానని ఫీల్ అవుతుంది.
చిన్నప్పటి నుంచి తను చాలా బాగా చూసుకుంటున్నాడు, వాళ్ళ అమ్మ బాగా చూసుకుంటుంది, వాళ్ళ అక్క బాగా చూసుకుంటుంది. మా అక్కనే పిచ్చిది, వేరే పెళ్లి చేసుకోవడానికి మా బావ సిద్ధమైతే అది నన్ను చేసుకోవడానికి మా బావ ఒప్పుకోవడం చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. ఇంకొకటి, ఆ పెళ్లి చేసుకోవడము అన్నది ఆ 4 ఎకరాల ఆస్తి గురించి చేసుకుంటున్నాడు అన్న విషయం తెలుసుకోకపోవడం, అక్క చెప్పడానికి ప్రయత్నించినా వినకపోవడం ఇక్కడ ఆ అమ్మాయి యొక్క లోపంగా మనము పరిగణించాలి. ఇక్కడ ఇంకొక విషయము, ఆ హస్బెండ్ అనేటి సరిత హస్బెండ్ కానివ్వండి, వైష్ణవి కానివ్వండి, తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మన సభ్య సమాజంలోనున్నాము, ఇక్కడ ఓ చట్టం అంటూ ఉంది, కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి. ఆ చట్ట పరిధిలోని మాత్రమే నువ్వు జీవించేటటువంటి హక్కు ఉంది. ఆ చట్ట పరిధిలో నీ కేసుని ఎవరు కూడా హర్షించరు. తన అక్కకి భర్త ఉన్నాడు, వాళ్ళిద్దరికి సాంప్రదాయంగా పెళ్లి జరిగింది, వాళ్ళిద్దరికి విడాకులు జరగలేదు. జరగని పక్షంలో నువ్వు ఒక భార్యగా అతని జీవితంలోని వెళ్ళేటటువంటి అవకాశం ఇటు సమాజం కానివ్వండి, చట్టం కానీ కల్పించలేదు.
ఒప్పుకోదు,
అప్పుడు నీ పరిస్థితి ఏంటి? పెళ్లి చేసుకుంటే నువ్వు ఒక మిస్ట్రెస్ గా మాత్రమే ఉండాలి. అక్క మాట్లాడినప్పుడు ప్రతిసారి కూడా నాకు నిజంగా హృదయం ఇదైందండి. అక్క కూడా చిన్నదే, ఒక 5 ఏళ్ళు పెద్దది, ఒక తల్లి స్థానంలో నుంచొని నా చెల్లెల జీవితాన్ని పాడు చేయను ఏ అక్క అంటదండి? తల్లి స్థానంలో నిలబడ్డ తల్లికి వచ్చేటటువంటి మాటలు ఎంత గొప్ప విషయం, నుంచి చేతులెత్తి నమస్కరించాలి. అటువంటి అక్కని చెల్లెలు అయ్యుండి పిచ్చిది, నిన్ను మెంటల్ హాస్పిటల్ పంపించాలి అనడం నీ కుసంస్కారానికి, నీ చదువు ఇంకెందుకు చెప్పండి. నేనైతే వైష్ణవికి ఒకటే చెప్పాలనుకుంటున్నా, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు, ప్లీజ్ గో బ్యాక్. నీకేం తక్కువ ఉంది, నువ్వు చక్కగా బ్రహ్మాండంగా పెళ్లి చేస్తుంది మీ అక్క, నువ్వు బ్రహ్మాండమైన జీవితాన్ని జీవించవచ్చు.
వైష్ణవి విన్నావుగా?
ఏమో మేడం, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
దానికి ఏం తెలియదు మేడం, చాలా అమాయకురాలు.
సారీ అక్క, ఇంకెప్పుడు అలా చెయ్యను.
ఇప్పటికైనా అర్థం చేసుకుంటే అంతకు మించి ఇంకేం లేదు మేడం. నాకు మాటలు కూడా రావట్లేదు. అంటే ఒక అక్క చెల్లెళ్ళు తోడబుట్టిన తోడు బ్లడ్ రిలేషన్ లో ఇలాంటి బాధ మాత్రం సమాజంలో ఎవ్వరికీ రావద్దు మేడం. ఇంకెవరైనా ఇలాంటి తప్పు చేస్తే ఈ తప్పు చేయొద్దు అన్న ఇంటెన్షన్ తోటి నేను చదువుకున్నాను, చెల్లెని కూడా చదివిపించాను.
మళ్ళీ ఎవరు ఈ బాధ భరించ
అలా బాగా చూసుకుంటున్నాడు అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను మేడం.
నీ మాటల్లోనే తెలుస్తుందమ్మా నువ్వు ఎంత అమాయకంగా ఆలోచిస్తున్నావు, ఎంత మెచ్యూరిటీ
తను
ఆయన నటనకి ప్రలోభ లోనైంది.
లెవెల్స్ తక్కువగా ఉన్నాయి. అది
తను అలా చేస్తాడని నేను కూడా అనుకోలేదు కదా మేడం. మా అక్కకి అన్యాయం జరిగితే నేను ఎలా ఊరుకుంటాను మేడం?
అదే కదా జీవితం.
నేను కూడా ఊరుకోలేను కదా. తనకి ఏం చేయాలో అది చేస్తాం.
అతనికి మాత్రం కఠిన శిక్ష పడాలి మేడం. అలాంటి వాళ్ళు బయట తిరగకూడదు మేడం. ఇంకొక అమ్మాయికి ఇలాంటి జీవితం రాకూడదు. ఇది ఇక్కడికే ఎండ్ అయిపోవాలి మేడం.
ఇక్కడ ఆ అమ్మాయి రెమెడీ ఒకటి ఏంటంటే ఫస్ట్ విడాకులకు అప్లై చేయాలి. ఈ కేసులోని సెక్షన్ 13(1) 1A of Hindu Marriage Act ప్రకారం క్రూయాలిటీ, హింసకు లోన్ అవుతుంది కాబట్టి ఫిజికల్గా మెంటల్గా, అలా అంతేకాకుండా ఉమనైజింగ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పెట్టి క్రూయాలిటీ కింద డైవర్స్కి అప్లై చేయడం. అయితే ఇంటిల్లపాది ఆమెని ఫిజికల్గా మెంటల్గా హెరాస్ చేశారు కాబట్టి దానికి గాను డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, గృహహింస చట్టాన్ని కూడా ఇన్వోక్ చేయొచ్చు. ఇన్వోక్ చేసి అందులోనే ఆమె అన్ని రెమెడీస్ కూడా అడగొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆమె ప్రొటెక్షన్ కూడా కోరుకుంటుంది, తనకి తన చెల్లెలికి ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి.
అవునవును, ఎస్ ఎస్.
అలాగే భరణాన్ని కూడా ఆమె అందులో కోరొచ్చు. తన జీవితం పాడైంది కాబట్టి డ్యామేజెస్ని కూడా ఆమె కోరుకోవచ్చు.
ఇప్పుడు తను ఇంటికి రా తేల్చుకుందాం అంటున్నాడు.
ఇంకింటికి వెళ్ళడం అనవసరం. ఎందుకంటే ఇక్కడ ఇంకోటి, ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు నుంచి కూడా వాళ్ళు కేసు వేసుకోవచ్చు. వాళ్ళు ఏదో మహబూబ్ నగర్లోనే ఎక్కడ ఉంటామని చెప్పారు
ఆహా, అవునా,
నిజామాబాద్.
వాళ్ళ మదరు. ఎక్కడమ్మా మీరు ఉండేది?
నిజామాబాద్.
ఓకే, అక్కడే కేసు వేయమంటారా?
నిజామాబాద్లో ఉంటామన్నారు. నిజామాబాద్కి వెళ్ళిపోయి అక్కడ కేసు వేసుకోవచ్చు చక్కగా.
రైట్ అమ్మ, సరేనా? ధైర్యంగా ఉండండి వైష్ణవి, ఓకేనా?
Thank you madam.
Okay అమ్మా, thank you so much. Thank you అమ్మా, thank you so much అమ్మా. నమస్తే.
నమస్తే.